హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక అద్భుతమైన విషయాన్ని మీతో షేర్ చేసుకుంటున్నా. నేను నా బుజ్జి లేషికతో కలిసి చేసిన ఫస్ట్ టైం ట్రైన్ జర్నీ. జర్నీకి ముందు చాలా భయపడ్డాను, కానీ ఈ జర్నీలో నాకు ఒక స్పెషల్ విషయం అర్థమైంది. అదేంటో చూద్దామా? లేషిక లాంటి చిన్న బేబీతో సింగిల్గా జర్నీ అంటే చాలా టెన్షన్ పడ్డా. ముఖ్యంగా లేషిక కంఫర్ట్ గురించి, నిద్ర. ట్రైన్ స్టార్ట్ అయిన వెంటనే లేషికాను బెడ్పై పడుకోబెట్టా. ఏమైందో ఏమో కానీ ఒక్క నిమిషం కూడా పడుకోలేదు సరిగ్గా. అటు ఇటు కదులుతూనే ఉంది. ఇంకా అలా కాదని వెంటనే నా ఒళ్ళో పడుకోబెట్టుకుని వెంటనే కళ్ళు మూసుకొని ప్రశాంతంగా నిద్రపోయింది. అప్పుడు నాకు ఒక విషయం గుర్తొచ్చింది. పెద్దవాళ్ళు ఎప్పుడు అంటూ ఉంటారు కదా, అది ఎందుకంటారో ఈరోజు అర్థమైంది. ప్రపంచంలోనే bestbed అమ్మఒడి అని అక్షరాల నిజం అనిపించింది ఫ్రెండ్స్. అమ్మఒడి ఇచ్చే అంత ప్రశాంతత ఏ బెడ్ ఇవ్వలేదు. 2 అవర్స్ హాయిగా నిద్రపోయిన తర్వాత లేషికాని మళ్ళీ బెడ్పై పడుకోబెట్టాను. ఈసారి లేషిక కాసేపు నిద్రపోయింది. తర్వాత వెంటనే కదులుతూ నిద్రలేచి చుట్టూ చూసుకుంటూ నవ్వుకుంటూ ఆడుకుంటూ చాలా సపోర్ట్ చేసింది. తను సగం జర్నీ నిద్రపోయినా మిగతా సగం జర్నీ మాత్రం చాలా ఎంజాయ్ చేసింది. ప్రతిదీ చూస్తూ నవ్వుతూ చాలా ఆడుకుంటూ గడిపేసింది. కొంచెం సేపు అలా ఆడుకున్నాక టిఫిన్ తినింది. ట్రైన్లో వచ్చే వాళ్ళని వెళ్ళే వాళ్ళని అలా చూస్తూ ఆడుకుంటూనే ఉంది.
పడిపోతావు.
లేషికతో first train journey super హ్యాపీగా కంప్లీట్ అయ్యింది. మీకు కూడా ఇలాంటి అమ్మఒడి హ్యాపీ మూమెంట్స్ ఉన్నాయా? అయితే కింద కామెంట్స్లో షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని మంచి వీడియోస్ కోసం subscribe చేసుకోండి. Bye friends.